ఇస్తుంది ఇస్తుంది ఎంత అలాగే వస్తుంది జనాలు సినిమా చూడాలా మా యాక్టింగ్ చూడాలా నీ డీటెయింగ్ ఎన్ని డీటెయిల్స్ పెట్టావు చూడు ఎలా స్క్రీన్ షాట్లు షేర్ చేశారు చూడు ఆ స్క్రీన్ షాట్ ఏంటది లేక్ వ్యూ లార్జ్ లార్జ్ గుర్తుంది అందులో అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క పేజ్ మనం డూడ్లింగ్ డూడ్లింగ్ చేసాం ఆ కింద డూడ్లింగ్ ఐ లవ్ ఖలీఫా ఇది పైన పిచ్చి గీతలు ఇది ఇది నేను చేసి ఉంటాను పైన ఐ లవ్ ఖలీఫా అనేది నేను రాసాను నువ్వే రాసు తర్వాత సార్వేలెన్స్ ఆర్ అండర్ సార్వేలెన్స్ సార్వేలెన్స్ ఇట్ స్లీప్ నోవే నోవే కే

ఎక్వలైజ్ కింద ఎస్టాబ్లిష్డ్ బర్ల పిటిఎస్డి ఓ నైస్ ఓకే నాకు తెలియదేది మీరు పెట్టినట్టు ఓకే అంటే నువ్వు సినిమాలో నిన్నువే చూసుకుంటున్నావు డీటెయిల్స్ కూడా చూస్తే తెలుసుమ్మ్ నెక్స్ట్ నెక్స్ట్ పోస్టర్స్ పోస్టర్స్ మొత్తం అన్ని పోస్టర్స్ ఈ పోస్టర్స్ లో ఆ ఒక క్యారెక్టర్ ది రాశారు అన్నమాట క్యూరియస్టిక్ ఇన్ ద క్యాట్ బట్ ఫర్ ఎవైల్ ఐ వాజ్ ఇన్ సస్పెన్స్ మైకే మైకేల్ అవును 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 అన్ని పెట్టారు ఆ డీటెయిల్స్ చాలా బాగున్నాయి కానీ సినిమాలు చాలా చరగొచ్చిందే ఈ దేని చెప్పు జీవన్ కి షర్ట్ల మీద జీవన్ ఏంటంటే సినిమాలెగ్గా ముందు ఆన్సర్ ఇచ్చేది కనపడంగానే హే హ్యాండ్స్ అని గివ్ మీర్ హ్యాన్సమ్ సీన్ కిడ్నెర్సమ్ ఫ్లాన్సమ్ నెక్స్ట్ ఫైట్ క్లబ్ ఇట్స్ స్పాయిలర్ ఏమో తెలియదు మాస్టర్ ఫైట్ క్లబ్ అలా నెక్స్ట్ డబ్బులు అడుగుతున్నాడు వాళ్ళ దగ్గర పని చేస్తున్నాడు సో అలా క్యాష్ డే పాప మనీ హైస్ట్ లో అది మనీ హైస్ నైస్

వీళ్ళు మహల్ కాకుండా నిన్న కూర్చుండి మా టీం కూడా హ్యాపీ ఫీలింగ్ అవర్ండి చాలా డీటెయిల్స్ పెట్టారు అవర్ండి ఎర్ పరిలే మీరు ఒక ఒకసారి అని నవ్వు టీసీ